కాసంత విశ్రాంతి తర్వాత ఇప్పుడు ఇరవై ఐదవ సూత్రం గురించి శిష్యులతో చర్చించాడు సత్యనిష్ఠుడు. వినయశీలుని పైకి లేపి ఆ సూత్రం ఒకసారి మళ్ళీ చెప్పమన్నాడు. ఇప్పుడు వినయశీలుడు వినమ్రతతో చేతులు కట్టుకొని, దైవము అనేవాడు శక్తి యొక్క స్వరూపము వివరించడానికి పతంజలి మహర్షి గారు తత్ర నిరతిశయం సర్వజ్ఞత్వ బీజం, అందులో నీకు బాగా అర్థమైన విషయం చెప్పు అన్నాడు గురువు. తత్ర అంటే సర్వత్రా అని, సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి, నిరతిశయం నిరంతరము ఉన్నటువంటి, నిరంతరము సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి శక్తి, శక్తికి ఉన్నటువంటి గుణం సర్వజ్ఞం. సర్వజ్ఞుడు అంటే సర్వము తెలిసినవాడు, సర్వజ్ఞుడు. ఎలా అర్థం చేసుకోవాలి అని అడిగాడు వినయశీలుడు. బాగా చెప్పావు నాయన. పతంజలి మహర్షి గారు యోగశాస్త్రాన్ని ఎలా వివరిస్తున్నారు అంటే చెప్పుకున్నాం, సాంఖ్య యోగులు వాళ్ళు ఏం చెప్పారు అంటే ప్రకృతి పురుషుడి యొక్క ప్రభావం వల్ల సృష్టి జన్మించింది అని. ప్రకృతి పురుషుడిని కూడా ఎవరో ఒకరు సృష్టించి ఉండాలి కదా, లేకపోతే స్త్రీ పురుషుడు అంటే రెండు భేదాలు ఎందుకు ఉంచాడు? సృష్టి ధర్మం ప్రత్యుత్పత్తి అంటే మా వారసులను ఈ ప్రపంచంలో ఉంచుకుంటూ మానవ జన్మ మానవ జాతి నశించకుండా పోవడానికి సృష్టికర్త ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఇది. దానిని సృష్టి అంటారు. ఇప్పుడు కొంచెం శ్రద్ధగా వినాలి మనం. జ్ఞానంలో తేడాలు మానవులలోనే మనిషికి మనిషికి జ్ఞానంలో, ఆలోచించడంలో, తెలుసుకోవడంలో తేడాలు ఉంటాయి. అన్ని విషయాలు అందరికీ తెలిసి ఉండవు. అనేక రంగాలు ఉన్నాయి. శాస్త్రం, రసాయన శాస్త్రం, జీవశాస్త్రం, భౌతిక శాస్త్రం. సృష్టిలో జ్ఞానాన్ని పొందడానికి అనేక శాస్త్రాలు ఉన్నాయి. కానీ ఒక్కరే ఈ అన్ని శాస్త్రాలను కూడా వారి జీవితకాలమంతా కృషి చేసినా ఏమీ తెలుసుకోలేరు. ఏదో ఒక శాస్త్రం గురించి ఏకాగ్రత పెడితే ఆ ఏకాగ్రత పెట్టిన శాస్త్రం అనేది వారిలోకి వచ్చి చేరుతుంది. దీన్ని బట్టి ఏమర్థమవుతా ఉంది? ఇన్ని శాస్త్రాలు తెలిసినటువంటి వ్యక్తి ఎవరు? ఈశ్వరుడు. ఇప్పుడు మాత్రం ఒక శాస్త్రం గురించి అది కూడా కొంచెమే తెలుసు. మనం ఎలా అంటామా? అతనికి బోధించిన వారికి ఎక్కువ తెలుసు, అతను స్వీకరించింది తక్కువ తెలుసు. అనుభవం పెరిగే కొద్దీ జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. అంటే మొదట్లో నా జ్ఞానం ఎందుకు రాదు? అనుభవం అనేది కావాలి, సాధన కావాలి. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి? మానవులు కించజ్ఞ స్వరూపులు. కించజ్ఞత్వం, కించజ్ఞం అంటే తక్కువ. మనం అనేక రకాల ఫలాలను చూస్తాం, ధాన్యం చూస్తాం. రాగి గింజను తీసుకుంటే దానికంటే పెద్దది బియ్యం గింజ, అంటే కొంచెం బాగా లావుగా ఉండేది గోధుమ గింజ. దానికంటే ఒకటి పెద్దది కనబడుతూనే ఉంది కదా. అదే విధంగా జ్ఞానంలో కూడా తరగతిలో విద్య నేర్చుకుంటూ విద్యాభ్యాసం చేస్తున్న అందరూ కూడా అందరికీ సమానమైన మార్కులు రావు. కూడా అదే మెదడు ఉంది, అదే కేంద్ర నాడి మండల వ్యవస్థ ఉంది, అదే విధమైన వినడానికి చెవులున్నాయి, చూడ్డానికి కళ్ళున్నాయి. మరి అందరూ సరైనటువంటి అందరికీ ఒకే విధమైనటువంటి జ్ఞానం ఎందుకు రాలేదు? మీకు హేతువాదంగా ఏం తెలుస్తుంది? మార్కులు బట్టి అందరి జ్ఞానం సమం కాదు. అంటే మనుషులలో కూడా తక్కువ జ్ఞానంలో ఇంకా తక్కువ జ్ఞానం, ఇంకా తక్కువ జ్ఞానం, ఎక్కువ జ్ఞానం, వారికంటే ఇంకొంచెం ఎక్కువ జ్ఞానం, వారికంటే ఇంకొంచెం ఎక్కువ జ్ఞానం, ఆ తేడాలు కనబడుతున్నాయి కదా. అదేవిధంగా మానవులు అనేవారు కించ స్వరూపులు. బీజమాత్రంగా వారిలో జ్ఞానం ఉంది. బీజమాత్ర బీజం అంటే గింజ. ఈ జ్ఞానం ఎవరిలో ఉంది? అనంతమైనటువంటి ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అనంత జ్ఞాన స్వరూపుడు, అంటే సర్వజ్ఞుడు. సర్వజ్ఞత ఉంది. అతను సృష్టించిన సృష్టిలో ఉండే జీవరాశులకు తక్కువ జ్ఞానం ఉంటుంది. జంతువులు పోల్చుకున్నామంటే వాటి జ్ఞానం ఇంకా తక్కువ. ఈ యోగులు ఇలా తెలియజేస్తారు. పత్రా నిండి ఉన్న శక్తిలో నుంచి బీజం శక్తి గ్రహించినటువంటి బీజమాత్రంగా ఉండేటువంటి జ్ఞానం మానవులదే. ఇక్కడ తేడా తెలుస్తా ఉందా లేదా? మానవులకు పంచ జ్ఞానేంద్రియాలు ఉంటాయి. ఈ పంచ జ్ఞానేంద్రియాల్లో భౌతిక విషయాలు తెలుసుకుంటున్నాము. మరొక జ్ఞానం ఉంది, పంచ జ్ఞానేంద్రియాలకు కూడా అందనటువంటి జ్ఞానం. దానిని అతీంద్రియ జ్ఞానము అంటారు. ఇంద్రియాలకు కూడా గోచరం కానటువంటి జ్ఞానం. ఉదాహరణకు ఆరేళ్ల పిల్లవాడు కానీ పాప కానీ ఎవరైనా వారిలో తమ మేధాశక్తిని ఉపయోగించుకొని తయారవుతారు అనేక రంగాల్లో. ఒక రంగంలో నాట్యం కానీ, లేదంటే గానం కానీ, లేదా కవిత్వం కానీ, లేదా చిత్రాలు గీయడం కానీ, ఇలా అలా అంతటి శక్తి చిన్న వయసులో వాళ్ళకి ఎలా వచ్చింది? నేను యోగులు ఏమంటారంటే వారి పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మలో పొందినటువంటి జ్ఞానం ఈ యొక్క జన్మలో ఇలా చిన్న వయసులోనే అమిత జ్ఞానం వచ్చింది. ఐన్స్టైన్ లాంటి మహాశాస్త్రవేత్త కూడా ఏం చెప్పాడు? సాపేక్ష సిద్ధాంతాన్ని వ్యవస్థీకరించి ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచినటువంటి ఒక శాస్త్రవేత్త వ్యక్తి వచ్చి జ్ఞానం మీకు ఎలా వచ్చిందని అడిగినప్పుడు చిన్నగా ఒకే మాట చెప్పాడు. Knowledge is a drop of the ocean అన్నది ఈ యొక్క సముద్రం అంతా కంటే ఎక్కువ కూడా ఉంది, అందులో ఒక నీటి బొట్టు మాత్రమే నాకు తెలిసింది అని చెప్పాడు. మహాజ్ఞానులు అంతటి నిబ్బరం కలిగి ఉంటారు. కొంచెం తర్వాత తరగతిలో తెలుసుకుందాం అని చెప్పి సత్యనిష్ఠుడు అక్కడికి చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.